థియేటర్లలో రచ్చ చేసి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఆయన పరువు తీసేస్తున్నారంట. ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో చేస్తే సర్లే అనుకోవచ్చు, పక్క రాష్ట్రాల్లో కూడా అదే లొల్లి. ఈ OG సినిమాలో భాగంగా కొన్ని థియేటర్లకి ఈ జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కత్తులు తీసుకెళ్ళి థియేటర్లకు వెళ్ళి తిప్పడాలు, కొట్టడాలు, ఆ స్క్రీన్ని మొత్తం కూడా చించేయడాలు బీభత్సంగా నడుస్తున్నాయి. వీళ్ళు సినిమా చూడడానికి వెళ్తారో, రచ్చ చేయడానికి వెళ్తారో, గబ్బు లేపడానికి వెళ్తారో మనకైతే అర్థం కావడం లేదు. ప్రశాంతంగా సినిమా చూసి వచ్చేయకుండా అక్కడంతా కూడా ఆ థియేటర్లో ఎందుకు అంత చెత్త చెత్త పనులన్నీ చేస్తారో మనకైతే అర్థం కావడం లేదు. కత్తులు తిప్పడం ఏంటండి? అఫ్కోర్స్ వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకున్నారు. ఆయనేమో ఆ స్టేజ్ల మీద కత్తులు తిప్పుతాడు, దాన్ని వీళ్ళు ఫాలో అవుతారు, అదే స్టైల్ అనుకుంటారు. వీళ్ళు కూడా సినిమా థియేటర్లకు వెళ్ళి కత్తులు తిప్పడాలు, స్క్రీన్లు చింపడాలు, ఇలాంటి పనికి మళ్ళీ పనులు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో చేస్తే సరిపోనలే అనుకోవచ్చు, ఎందుకంటే అక్కడ ముఖ్యమంత్రి ఇక్కడ ముఖ్యమంత్రి మనవాడే కాబట్టి ఏ ఇష్యూ ఉండదు. పక్కన కర్ణాటకలో గబ్బు లేపారు, అక్కడ చితక బాధేశారు, మామూలు కూడా బాధల ఉదికి ఆరేసారు జన సైనికులు. అందరూ తాగారంటే లేదు. అమెరికాలో ఎక్కడో సినిమా రిలీజ్ అయితే అక్కడ కూడా గబ్బు లేపేశారు. అసలే ఆ ట్రంప్ మామ రోజుకు ఒక బాంబు బ్లాస్ట్ చేస్తున్నారు ఇండియా మీద. మళ్ళీ వీళ్ళు చేసే చెత్త పనుల వల్ల అక్కడ ఉన్నటువంటి ఇండియన్స్కి ఆ H1B వీసాని క్యాన్సిల్ చేసి మళ్ళీ వెనక్కి పంపించేస్తే పరిస్థితి ఏమిటి? అమెరికాలో గబ్బు లేపారు. అమెరికాలో OG సినిమాకి వెళ్ళి థియేటర్లో రచ్చ చేశారు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్. ఆ ఫ్యాన్స్ మీద తెలుగు మహిళలంతా కూడా, అక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ఐ మహిళలంతా కూడా ఫైర్ అవుతున్నారు. ఏంది గబ్బు, ఏంది నాశనం, ఇక్కడ బతకడానికి వచ్చాము, చదువుకున్నామా లేకపోతే ఏంది అసలు ఇది, చదువుకున్న వాళ్ళు అమెరికాలోకి వచ్చి చేసే పనులేంటి బా అని చెప్పేసి ఆ మహిళ సీరియస్గా ఫైర్ అయింది. అమెరికాకు వచ్చి మీరు ఇలా చేయడం ఏంటి, థియేటర్లను పేపర్లతో నింపేయడం ఏంటి, చింపేయడం ఏంటి, పర్మిషన్ ఉన్నా కూడా గోల చేయడం మంచిది కాదు, H1B వాళ్ళని వెనక్కి పంపించేస్తే పరిస్థితి ఏమిటి, పవన్ కళ్యాణ్ గారు ప్లకార్డులను పట్టుకొని ఆయన పరువు తీశారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి అభిమానుల మీద మండిపడింది ఒక మహిళ, ఎన్ఆర్ఐ మహిళ.
మీరు చేసే పనుల వల్ల అమెరికాలో పరువు పోతుంది. ఆ ట్రంప్ గారేమో H-1B వీసాల మీద కఠినమైనటువంటి చర్యలు పెట్టాడు. ఇలా చేయడం వల్ల అందరిని కూడా మళ్ళీ వెనక్కి పంపించేస్తారు. అప్పుడు పరిస్థితి ఏమిటి అని చెప్పేసి ఆ మహిళ కూడా ఆవేదన వ్యక్తం చేసింది.
OG cinema చూసి అందరు ఎంజాయ్ చేశారా? ఇంకో సినిమా పోస్టర్ చూపిస్తా చూడండి. చూశారు కదా, ఇది మన ఫ్యూచర్ సినిమా. నెత్తి నోరు బాదుకుని చెప్తున్నాము, మీరు సినిమా చూసి ప్రశాంతంగా వచ్చేయండి అని. కానీ అలా చెయ్యరు. వెళ్ళి మళ్ళీ అన్ని భాగవతాలు చేస్తారు అక్కడ. నిన్న OG cinema release అయింది. నా ఇన్స్టాగ్రామ్ అంతా flooded with videos of nuisance, మీరు చేసిన చెత్త పనులకి. ఫస్ట్ ఒక వీడియో చూసాను నేను. ఆ వీడియోలో ఒక పెద్ద మనిషి అనౌన్స్ చేస్తున్నారు.
Want anybody to have some slogans.
He saying please do not raise slogans అని. I was very happy, అమ్మయ్యా ఒక్కందుకు మనం బతికిపోయాము, మంచి నిర్ణయం తీసుకున్నారు అని. బట్ ఆ హ్యాపీనెస్ షార్ట్ లివ్డ్. వెంటనే ఇవన్నీ మొదలయ్యాయి. మీరు ఎన్ని పర్మిషన్లు తీసుకున్నా, బుక్ చేసుకున్నా, it is only fundamentally allowing you to celebrate, but there is a limit for noise and the chaos you make. రెండోది, థియేటర్లో చెత్త. I hope you cleaned it. If not, మీ అంత షేమ్లెస్ పర్సన్ ఇంకొకళ్ళు లేరు. ఏమిటండి మీరు పెద్ద మనుషులేనా, చదువుకున్న వాళ్ళేనా? ఆ చెత్త పోయడం ఏంటి? ఏదో పల్లెటూళ్ళల్లో చేసినట్టు. ఇదిగో ఇండియాలో చేసినా అర్థం ఉంది, ఓకే వీళ్ళకి లేదు చదువు లేదు అని అనుకోవడానికి ఒక స్కోప్ అయినా ఉంది, which is not true. America వచ్చారు కదా, ఇక్కడ ఇలాంటి పనులు ఏంటండి మీరు చేయడం? అసలు పిల్లల చేతుల్లో కత్తులు ఇచ్చి వాళ్ళ చేత బయట OG dialogues చెప్పిస్తున్నారు. అవి బొమ్మ కత్తులే అవనండి. క్రికెట్లో ఎవడో క్రికెట్ బ్యాట్ పెట్టి ఇలా అంటే మొత్తం కంట్రీ అఫెండ్ అయిపోయింది. మరి మీరు ఇలా కత్తులు దూసి ఇలా ఇలా అంటే ఇంకా మరి ఏమని చెప్పాలి? ఇవేనా మీ పిల్లలకి మీరు నేర్పించేవి? ఇంకా ఫైనల్ థింగ్, పీకే గారి గురించి. You should understand that Pawan Kalyan garu is not just a cinema actor any more. He is the deputy CM. Deputy CM has a potential to bring companies into the market. అంటే రేపు మనకి వీళ్ళందరూ H1 అందరూ వెళ్ళిపోండి, మేము మీకు ఉద్యోగాలు ఇవ్వము అంటే, he has the ability to go and bring the companies into Andhra Pradesh, just like how Chandrababu Naidu garu did with Microsoft decades ago. అది పవన్ కళ్యాణ్ గారికి ఉంది. కానీ మీరందరూ ఏం చేశారు? ఆయన పోస్టర్లు పెట్టి ఆయన్ని బద్నాం చేశారు మీరు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు రేపు ఫ్యూచర్లో ఈ వీడియోలన్నీ తీసి ఈ మనిషేనా వచ్చింది నెగోషియేషన్స్కి అని అన్నారనుకోండి, మీరు డిఫెండ్ చేయగలరా? అప్పుడు ఆయనకు అసలు ఏమన్నా ప్రమేయం ఉందా దీనిలో? మీరు ఇలాంటివన్నీ ఎందుకు ఆలోచించరు? ఒక మనిషి హోదా ఏంటి, పొజిషన్ ఏంటి అని సినిమాలు చేస్తున్నప్పుడు వెళ్ళి చూసి ఎంజాయ్ చేసి రండి. కానీ ఆ మనిషి he holds different positions. అలాంటప్పుడు మీరు you cannot jeopardize his positions like that. So potential risk ఏంటి చెప్పనా మీకు? మొన్న కొలంబియాలో ఒక మూవ్మెంట్ గురించి ప్రొటెస్ట్ చేశారు అందరూ, మాస్క్లు వేసుకుని వచ్చి మరి ప్రొటెస్ట్ చేశారు. తర్వాత ఏం చేశారు తెలుసా? వాళ్ళని ఒక్కొక్కళ్ళని ఎక్స్పోజ్ చేశారు. చేసి వాళ్ళని కాలేజీల్లోంచి ఉద్యోగాల్లోంచి తీసేశారు. ఎవరో ఒక ఆవిడ చెప్తుంది, ఫస్ట్ అమెండ్మెంట్ మా ఇష్టం, మేము ప్రాక్టీస్ చేసుకుంటాం మా ఫస్ట్ అమెండ్మెంట్. First amendment.